Tripuraneni Ramaswamy Chowdary అండి. ఈయన కృష్ణా డిస్టిక్ అంగలూరు గ్రామంలో ఈయన జన్మిస్తాడు. ఈయన బిరుదులు తీసుకుంటే ఆయన బిరుదులు కవిరాజు. కవిరాజు అనేది ఈయన బిరుదు. ఫస్ట్ ఈయన గురించి చూస్తే ఈయన రచనలు ఈయన రచనలు తీసుకుంటే సూత పురాణం, భగవద్గీత, గోపాలరాయ శతకము, కుప్పుస్వామి శతకము, ధూర్తమానవ శతకం, ఇట్లాగా ఈయన రచనలు ఒకసారి చూ మళ్ళీ చూస్తే సూత పురాణం, భగవద్గీత, గోపాలరాయ శతకము, కుప్పుస్వామి శతకం, ధూర్తమానవ శతకం, ఇవి ఈయన రచనలు. ఆ తర్వాత నాటకాలు ఒకసారి చూస్తే కురుక్షేత్ర సంగ్రామం, శంభూకవధ, ఖూని, రాణా ప్రతాప్, ఇవి ఈయన నాటకాలు. ఈయన హేతువాద యుగానికి మూల పురుషుడు, అంటే నాస్తికులకు మూల పురుషుడుగా భావిస్తారు. హేతువాద యుగానికి మూల పురుషుడు ఎవరంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. ఇంకా ఈయన ఏమంటాడంటే యజ్ఞయాగాదులు, కర్మకాండలను హేతుబద్ధంగా అందులో ఉన్న లాజిక్ చెప్పి వాటిని ఖండిస్తాడు. ఆ తర్వాత భారత మహాభారతము, రామాయణము, భాగవతాలు ఇవి పూజ్య గ్రంథాలు కావని, శూద్రులను దాస్యంలో ఉంచడానికే వ్రాయబడినని వ్రాయబడ్డాయని ఈయన పేర్కొంటాడు. ఇంకా తిరణాళ్ళు, తిరునాళ్ళు, జాతరల పేరుతో ఉన్న జంతుబలిని వ్యతిరేకిస్తాడు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో విజయవాడలో కడప కోటిరెడ్డి అధ్యక్షతన ఒక ఆంధ్ర మహాసభ సమావేశం జరుగుతుంది. అప్పుడు కాశీనాథు దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు సూచన మేరకు ఈ త్రిపురనేని రామస్వామి చౌదరికి కవిరాజు అనే బిరుదును ప్రదానం చేస్తారు. ఈయన ముఖ్యంగా బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఉంటాడు. బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఉన్న జస్టిస్ పార్టీలో క్రియాశీలక సభ్యుడిగా ఉంటాడు. ఆ ఆ రకంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు తెనాలి మున్సిపాలిటీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తాడు. తెనాలి మున్సిపాలిటీకి ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జస్టిస్ పార్టీ తరపున అధ్యక్షుడిగా ఉంటాడు. ఈయన స్వతంత్రోద్యమంలో భాగంగా మెయిన్ ఈయన రచయిత రచయిత కవి.
స్వతంత్రోద్యమంలో భాగంగా ఈయన ఉప్పు సత్యాగ్రహం ఉప్పు సత్యాగ్రహం సందర్భంలో ఈయన కొన్ని పుస్ పుస్తకాలు గీతాలు రాస్తాడు. అవేంటి అంటే వీరగంధం తెచ్చినాము వీరులెవ్వరో తెలపండి. కనపర్తి ఉప్పు డిపో మీద దాడి సందర్భంగా వీరగంధం తెచ్చినాము వీరులెవ్వరో తెలుపండి అని ఒక గీతం రాస్తాడు. అది ఈ ఇది ఏ సత్యాగ్రహ సందర్భంలో ఈయన రాశాడనేది నంబర్ ఆఫ్ టైమ్స్ అడిగారు. అదేవిధంగా ఈ వీరగంధం తెచ్చినాము వీరులెవ్వరో తెలపండి అనే గీతాన్ని ఎవరు రాశారంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. ఇది నంబర్ ఆఫ్ టైమ్స్ అడిగారు. ఆ తర్వాత ఈ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఈ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగిన ఆంధ్ర మహాసభలో ఈయనకి కవిరాజు అనే బిరుదిచ్చారనేది చాలాసార్లు అడిగారు. ఆ రకంగా ఇంకా ఈ ఉప్పు సత్యాగ్రహ సందర్భంలో దీంతో పాటు పూలదండలు భక్తితో అనే గీతాన్ని కూడా ఈయనే రాస్తాడు. ఇంకా ఈ త్రిపురనేని రామస్వామి చౌదరి తిరుపతి వెంకట కవులు తిరుపతి వెంకట కవులు రాసిన పాండ ఉద్యోగ విజయం పాండవ ఉద్యోగ విజయం అనే పుస్తకానికి నాటకానికి వ్యతిరేకంగా ఈయన కురుక్షేత్ర సంగ్రామం కురుక్షేత్ర సంగ్రామం ఈ నాటకానికి వ్యతిరేకంగా కురుక్షేత్ర సంగ్రామం అనే నాటకాన్ని రాస్తాడు. ఆ తర్వాత ఈయన పుస్తకం ఈయన కుమారుడు త్రిపురనేని గోపీచంద్. ఈ త్రిపురనేని గోపీచంద్ అనే ఆయన మంచి పుస్తకాలు రాశాడు. ఈయన కూడా ఇంపార్టెంటే గోపీచంద్. ఈయన అసమర్థుని జీవితయాత్ర అనే పుస్తకం రాస్తాడు. ఈ అసమర్థుని జీవితయాత్ర ఆ కాలం నాటి మధ్యతరగతి సాంఘిక జీవనానికి తోడ్పడుతుంది. ఇది ఈ అసమర్థుని జీవితయాత్ర అనేది రెండు వేల పదిహేడులో బిట్టు. అసమర్థుని జీవితయాత్ర ఎవరు రచించారంటే గోపీచంద్. ఈ ఈ పుస్తకం చాలా బాగుంటుంది, చాలా తక్కువ పేజెసే ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. సీతారామారావు అనే ఆయన యొక్క జీవితాన్ని గురించి ఈ పుస్తకం రాస్తాడు, చాలా బాగుంటుంది, కుదిరితే చదవండి. ఆ తర్వాత ఈయన ఇంకా ఈ గోపీచంద్ ఇంకా పండిత పరమేశ్వర శాస్త్రి వీల్నామా పండిత పరమేశ్వర శాస్త్రి వీల్నామా అనే ఒక పుస్తకం రాస్తాడు. దీనికి ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వస్తుంది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వస్తుంది. ఈ పండిత పరమేశ్వర శాస్త్రి వీల్నామా ఈ పుస్తకాన్ని ఒక సీరియల్లా చేస్తారు. దీంట్లో ఈ త్రిపురనేని గోపీచంద్ కుమారుడు త్రిపురనేని సాయి చంద్ అని ఇప్పుడు సినిమాల్లో కూడా ఉన్నాడు. ఈ సాయి చంద్ అనే ఆయన యాక్టర్గా ఉంటాడు, ఆయన హీరోలుగా ఉంటాడు. ఇది యూట్యూబ్లో కూడా ఉంటుంది, బాగానే ఉంటుంది, ఒకసారి చూడొచ్చు. ఆ తర్వాత మాకు ఉన్నాయి స్వగతాలు, మాకు ఉన్నాయి స్వగతాలు అనే ఒక పుస్తకాన్ని కూడా ఈయన రాస్తాడు గోపీచందు. ఇంకా ఈ త్రిపురనేని గోపీచందు, ఈ త్రిపురనేని రామస్వామి చౌదరి, ఈ త్రిపురనేని రామస్వామి చౌదరి పేరు మీద పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తపాలా బిళ్ళ రిలీజ్ చేస్తారు. ఈ తపాలా బిళ్ళను ఈ తపాలా బిళ్ళను రిలీజ్ చేస్తారు. అదేవిధంగా త్రిపురనేని గోపీచందు పేరు మీద ఆయన రెండు వేల పదకొండులో ఒక తపాలా బిళ్ళను రిలీజ్ చేస్తారు ఆయన శత జయంతి సందర్భంగా. ఈ విధంగా తండ్రి కొడుకులకి ఇద్దరికి తపాలా బిళ్ళలు తపాలా బిళ్ళలు రిలీజ్ చేయడం అనేది తెలుగువారిలో వీరికి ఈ అరుదైన గౌరవం దక్కుతుంది. ఓకే, thank you అండి. Thank you for watching this video.